నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మీ అందరికీ తెలుసు, తెలుగు సినిమా పరిశ్రమలో బాలకృష్ణ, చిరంజీవి వీళ్ళిద్దరికి ఎంత ఫాలోయింగ్ ఉంది అని, హ్యూజ్ లెవెల్లో అభిమానులు ఉంటారు ఆయనకి. సో ఎప్పుడైనా చాలాసార్లు వీళ్ళు సంక్రాంతికి వీళ్ళిద్దరి సినిమాలు ఎప్పుడు పోటీ పడుతూ ఉంటారు. దాదాపు 11-12 సార్లు జరిగింది. అయితే ఈసారి సంక్రాంతికి వార్ వన్ సైడ్ అవుతుందేమో అనుకున్నారు అందరూ, కానీ అలా జరగట్లేదు. ఎందుకంటే అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి యాక్ట్ చేస్తున్న సినిమా ఒకటే సంక్రాంతికి వస్తుంది అనుకున్నాం. అయితే బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ 2 కూడా సేమ్ అదే సమయానికి రిలీజ్ అవుతుందట. సో ఇది అభిమానులకు, ఇద్దరు అభిమానులకు పండగ అని చెప్పొచ్చు. అయితే చాలా క్రిటికల్గా ఉంటుంది, ఎందుకంటే ఇద్దరు పెద్ద హీరోలు, థియేటర్లు తక్కువ దొరుకుతాయి, అది కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. సో చూడాలి ఈసారి సంక్రాంతి హీరో ఎవరవుతారు, ఇటు బాలకృష్ణ అటు చిరంజీవి. సో ఇద్దరికీ చెప్పాను భారీ లెవెల్ అభిమానులు ఉన్నారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే చిరంజీవి అభిమానులు కూడా బాలకృష్ణ సినిమా చూస్తారు, బాలకృష్ణ అభిమానులు కూడా చిరంజీవి సినిమా చూస్తారు. సో ఈసారి సంక్రాంతికి రెండు సినిమాలు వస్తాయి అంటున్నారు. అనిల్ రావిపూడి ఇప్పుడు ఆయన తెలుసు మనం ఎంత ప్రతి సినిమా హిట్, వరుసగా హిట్లు కొట్టుకుంటూ పోతున్నారు, హిల్లేరియస్గా ఉంటాయి అతని సినిమాలు, యాక్షన్ ఉంటుంది, అన్నీ, ఇంకా కామెడీకి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే బోయపాటి సీను బాలకృష్ణ కాంబినేషన్ అనేది ఇక బాక్స్ ఆఫీస్ బద్దలే. సో చూడాలి ఈసారి. అయితే ఓన్లీ అనిల్ రావిపూడి చిరంజీవి సినిమా ఒకటే వస్తుంది అని అనుకున్నారు అందరూ. సో వారు వన్ సైడ్ అయిపోతుంది, ఏముందిలే అదొకటే అనుకున్నాం. కానీ అఖండ 2 కూడా రెడీ అవుతుందని వార్తలు వస్తున్నాయి. సో వీళ్ళిద్దరూ అభిమానులు ఎప్పుడు రెండు సినిమాలు చూస్తారు. సో వాళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్సే, అలాగే ఇద్దరి అభిమానులు కూడా ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారు. సో రెండు హిట్ కావాలని కోరుకుందాం.